ఈ యొక్క వీడియోలో తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలను గురించి తెలుసుకుందాం. వాక్యం అనే పదానికి సరైన నిర్వచనం ఏది? So the correct answer is B, అర్థం ఉన్న పదాల సమూహం. రెండవ ప్రశ్న, నన్ను చూసి నవ్విన వాడెవడు? ఈ వాక్యంలో నన్ను అనే పదం ఏ విభక్తి? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం బి, ద్వితీయ విభక్తి. మూడవ ప్రశ్న, అతడు నడుస్తున్నాడు అనే వాక్యంలో క్రియాపదం ఏది? అతడు నడుస్తున్నాడు అనే వాక్యంలో నడుస్తున్నాడు అనే పని జరుగుతున్నది కావున సరైన సమాధానం బి. క్రింది పదాలలో సమాసం కలిగినటువంటి పదం ఏది? సరైన సమాధానం బి, తల్లిదండ్రులు. నెక్స్ట్ క్వశ్చన్, పద్యము అన్నది ఏ సాహిత్య రూపం? సరైన సమాధానం సి, కవిత్వం. ఆరవ ప్రశ్న, తెలుగు అచ్చులు ఎన్ని? ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ సరైన సమాధానం బి అని ఉంది. అదే సరైన సమాధానం అనేవాళ్ళు ఎస్ అని, కాదనే వాళ్ళు నో అని కామెంట్ చేయండి. క్రింది వాటిలో విభక్తి ప్రత్యయం కలిగిన పదం ఏది? Guess your answer and mention in the comment box. సరైన సమాధానం ఏ, ఇంటి. క్రింద ఇచ్చిన వారిలో త్రిలోచనుడు అని ఎవరిని అంటారు? బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు. సరైన సమాధానం సి, శివుడు. క్రింద ఇచ్చిన వాటిలో సర్వనామ పదం ఏమిటి? ఏ పుస్తకం, బి నీవు, సి గోరింటాకు, డి విద్యార్థి. సర్వనామం అనగా పేర్లకు బదులుగా వాడతాము కావున బి అనేది నీవు సరైన సమాధానం. క్రింది వాటిలో సమానార్థక పద జత ఏది? సరైన సమాధానం సి, శత్రువు, వైరి. నెక్స్ట్ ప్రశ్న, గురువుగారు అనే పదజతిలో ఏ సమాసం ఉంది? So the right answer is C, కర్మధారయ సమాసం. 13వ ప్రశ్న, ఒకడు చదివాడు అనే వాక్యంలో ఒకడు అనేది ఏ విధమైనటువంటి పదం? ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
శబ్దాలకు మూలమైంది ఏది? ఏ అక్షరం, బి అచ్చు, సి హల్లు, డి ధ్వని. So the right answer is D ధ్వని. నెక్స్ట్ క్వశ్చన్, సర్వనామాలు సాధారణంగా తెలుగులో ఎన్ని రకాలు? So the right answer is A 3 రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, చదువు అనే పదానికి విరుద్ధార్థ పదం ఏది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి అజ్ఞానం. క్రింది వాటిలో తత్పురుష సమాసం ఏది? The correct answer is B రాజపుత్రుడు. Next question, మొదట మీసాల మీద ముద్దు పెట్టి చూడు అన్నది ఏ రకమైన వ్యంగ్య వాక్యం? So the right answer is D ఎద్దేవా. సంక్రాంతి పండుగ అనే పదజతిలో ఏ విభక్తి ఉంది? The right answer is D షష్ఠి. అలసినాడు అనే పదంలో అర్థం ఏమిటి? The right answer is C సాయంత్రం.